Welcome to our channel. రేపే జ్యేష్ఠ పూర్ణిమ. దీన్ని ఏరువాక పౌర్ణమిని కూడా అంటారు. ముఖ్యంగా ఈ యొక్క పౌర్ణమి రోజున పురాణాల ప్రకారం చంద్రుని పూజిస్తారు. అంతేకాకుండా పుణ్యనదుల్లో స్నానాలు ఆచరించడం, పేదలకు అన్నదానం చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందడానికి ఈ యొక్క పూర్ణిమ తిథి కూడా చాలా ప్రత్యేకమైనది. అందులోనూ రేపు శుక్రవారంతో కూడినటువంటి యొక్క పౌర్ణమికి ఎంతో విశేషమైనటువంటి శక్తులు ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారి యొక్క జీవితంలో రేపటి నుంచి విశేషమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. పౌర్ణమి అమావాస్య గడియల్లో ఎన్నో మార్పులు అనేవి గ్రహాల్లో జరుగుతూ ఉంటాయి. పంచాంగం ప్రకారం పౌర్ణమి రేపు శుక్రవారం 7:32 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు 22వ తేదీ శనివారం ఉదయం 6:37 వరకు ఉంటుంది. పూర్ణిమ తిథి 2 రోజులు ఉన్నట్లు పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క పౌర్ణమి రోజు ఏ రాశుల వారికి ఏ విధంగా మారబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా త్రిగ్రాహి యోగం కూడా సంభవించింది. ఈ యొక్క యోగాల కారణంగా ఈ రాశుల వారికి రేపు వచ్చేటటువంటి పౌర్ణమి నుంచి ఈ రాశుల వారి జీవితంలో కొత్త వెలుగులు రాబోతూ ఉన్నాయి. జూన్ 21 ఉదయం 6 గంటల నుంచి జూన్ 22 ఉదయం వరకు కూడా ఈ యొక్క పౌర్ణమి గడియలనే ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా రేపు శుక్రవారంతో కూడినటువంటి పౌర్ణమి కాబట్టి లక్ష్మీదేవి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహం వీరిపై ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఏ రాశుల వారికి రేపు పౌర్ణమి నుంచి అదృష్టం రాబోతుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు గతంలో మొదలు నిలిచిపోయినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు. ఈ సమయంలో ఏ ఆటంకాలు వచ్చినా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఏ పని తలపెట్టినా శీఘ్రంగా జరిగిపోతుంది. అందుకు అదృష్టం కూడా తోడవుతుంది. రాదనుకుని వదిలేసినటువంటి డబ్బులు కూడా వస్తాయి. న్యాయపరమైన విషయాల్లో న్యాయస్థానంలో విజయాన్ని సాధిస్తారు. అవివాహితులకు పెళ్లి కుదురుతుంది. ఆరోగ్యం విషయంలో ఎంతో అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు అద్భుతమైనటువంటి రోజులు ముందు ముందు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఒక శుభగడియలని చెప్పుకోవచ్చు. వృషభ రాశి జాతకులకు కాలానికి అనుగుణంగా కూడా వీరి యొక్క నిర్ణయాలు కూడా మార్చుకొని జీవితాన్ని అద్భుతంగా సర్దిద్దుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశిలో రాజ్యాధిపతి గురుడు, శుక్రుడు, బుధు, రాహు సంచారం లాభస్థానంలో రాహు వల్ల చాలా అనుకూలంగా ఉంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆకస్మికంగా కూడా ఎన్నో ధనలాభాలు రావడానికి అవకాశాలు కూడా లేకపోలేదు. ఆరోగ్యానికి లోటు ఉండదు. అదనపు ఆదాయ సంబంధమైనటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సత్ఫలితాలు ఇస్తాయి. మీ ఇంట్లో శుభకార్యాలు కూడా చేస్తారు. ఆర్థిక లావాదేవీల జోలికి పోకపోవడం మంచిది. విలాసాల మీద, స్నేహితుల మీద అనవసరాల ఖర్చు పెరిగే సూచనలు ఉన్నాయి. ముఖ్యమైన వ్యవహారాలు కార్యరూపాలు వ్యయప్రయాసాలు పూర్తవుతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలు ఆశించిన స్పందన లభిస్తుంది. ఆశించినటువంటి ఫలితాలు ఎన్నో కూడా రాబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారికి ఇది ఒక శక్తివంతమైనటువంటి గ్రహస్థితిగా కూడా చెప్పుకోవచ్చు. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు ఈ యొక్క పౌర్ణమి నుంచి కూడా విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. విదేశీయానం కూడా ఉంది. బంధువులతో ఏర్పడినటువంటి వివాదాలన్నీ కూడా దూరం అవుతాయి. పిల్లల యొక్క అనారోగ్యం కలవరపెడుతుంది. కాకపోతే అవన్నీ ఈ సమయంలో తగ్గిపోతాయి. స్నేహితులతో కలిసి విహారయాత్రలకు లేదంటే తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కూడా కలిసి వస్తున్నప్పటికీ కూడా వారు ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని దక్కుతారు. ఎంత ఎక్కువ శ్రమ పెడితే అంత మంచిది. ఎంత ఎక్కువ శ్రమ పెడితే అంత అదృష్టం అనేది మీకు తప్పకుండా రాబోతూ ఉంది. శక్తిని అంతా పుంజుకొని కష్టపడడానికి కూడా ప్రయత్నం చేస్తారు కూడా. ఈ రాశి వారికి దశమ స్థానంలో శుభగ్రహాలు ఇదే కారణంగా వృత్తి ఉద్యోగాల్లో కూడా అనుకూలతలు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రతి ప్రయత్నం కూడా నెరవేరుతూ ఉంటుంది. రాజకీయ ప్రముఖులతో కూడా పరిచయాలు అనేవి వృద్ధిలోనికి రాబోతున్నాయి. నిరుద్యోగులకు ప్రయత్నాలన్నీ కూడా ఫలించబోతూ ఉన్నాయి. సప్తమంలో శనీశ్వరుడి సంచారం వలన కూడా ఇంటా బయట వస్త్రీ కాస్తంత ఉన్నా కూడా ఈ రాశి వారికి గౌరవ మర్యాదలు పెరిగే అవకాశం ఉంది. ఆర్థికంగా ఇబ్బందుల నుంచి కూడా చాలా వరకు ఈ రాశివారు బయటపడడానికి అవకాశం అనేది ఉంది. వృత్తి ఉద్యోగాల్లో కూడా భారీగా మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అనేక విధాలుగా ఈ రాశి వారికి పురోగతి లభిస్తుంది. ఉద్యోగంలో కూడా ఆశించినటువంటి స్థిరత్వము లభిస్తుంది. వ్యాపారాలు వృద్ధిలోనికి వస్తాయి. వివాహ ప్రయత్నాలు కూడా విజయవంతం అవుతాయి. కొద్ది ప్రయత్నంతోనే కూడా ముఖ్యమైనటువంటి వ్యవహారాలు పనులు కూడా పూర్తవుతాయి. కుటుంబ జీవితం ఎంతో సామరస్యంగా సాగిపోతుంది. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత అవకాశంగా కూడా ఉండబోతూ ఉంది. తులారాశి జాతకులు. తులారాశి వారికి సాడసతి ప్రభావం తగ్గుతుంది. ఆకస్మికంగా ధనలాభం ఉంటుంది. ఏ ప్రయత్నం తలపెట్టిన విజయాలను సాధిస్తూ ఉంటారు. ఈ క్రమంలో అదృష్టం మీకు అండగా ఉంటుంది. స్నేహితులతో కలిసి జీవితాన్ని బాగా ఎంజాయ్ చేస్తారు. వైవాహిక జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులకు జీవిత భాగస్వామితో కూడా అనుబంధం అనేది బలపడుతూ ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. అష్టమ స్థానంలో శుభగ్రహాల స్థితి వల్ల కూడా ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆదాయం మాత్రం ఇబ్బడిముబ్బడిగా పెరుగుతుంది. ఆకస్మికమైన ధనలాభానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ప్రముఖులతో కూడా పరిచయాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. రాజకీయంగా కూడా ప్రాబల్యం పెరుగుతుంది. తప్పకుండా సుఫలితాలు, సుపరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఉద్యోగంలో ఆదరణ, ప్రోత్సాహం కూడా పెరుగుతుంది. అధికారులతో కూడా బాధ్యతలు పంచుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో కూడా పురోగతి సాధిస్తారు. ఆలోచనలు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఏ పని తలపెట్టినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. జీవిత భాగస్వామికి వృత్తి ఉద్యోగాల పరంగా కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎన్నో శుభవార్తలు కూడా వింటారు.
సంఘంలో మీకంటూ ఒక అద్భుతమైనటువంటి యోగాలు, స్థితులను ఏర్పరచుకోబోతూ ఉన్నారు. మీనరాశి వారికి కూడా అద్భుతమైనటువంటి రోజులు మున్ముందు రాబోతూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. ప్రేమ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రేమ విషయంలో కూడా విజయవంతమవుతారు. పెద్దలను ఒప్పిస్తారు. ఇందులో వినోదాల్లో కూడా ఎక్కువగా పాల్గొనడం అనేది జరుగుతూ ఉంటుంది. విగ్రహ యోగ మీనరాశి వారికి అన్ని విధాలుగా కలిసి రావడమే కాదు, అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా లాభాలని తెచ్చిపెట్టబోతోంది. ఏ ప్రయత్నం చేసినా మీదే పైచేయి అవుతుంది. గ్రహబలం అంతా అనుకూలంగా ఉంది. ఒత్తిడి నుంచి కూడా బయటపడతారు. ఇతరులతో ఎంత జాగ్రత్తగా వ్యవహరిస్తే అంత మంచిది. ముఖ్యంగా ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతి పనిలోనూ కూడా టెన్షన్ సంపడే అవకాశం ఉంటుంది. కుటుంబ సమస్యలు ఎన్నున్నా వాటి నుంచి బయటపడబోతూ ఉన్నారు. వృత్తి ఉద్యోగాల్లో కూడా పనివారు ఎక్కువగా ఉంటుంది. అయితే ఆశించిన ప్రతిఫలం ఉంటుంది. ధనస్థానంలో రాహు ఉండడం వల్ల ఆదాయానికి అయితే లోటు ఉండదు. అదనపు ఆదాయ ప్రయత్నాలు చాలా వరకు సఫలమవుతాయి. వ్యాపారాలు కూడా ఆశించినటువంటి విధంగా సాగిపోతూ ఉన్నాయి. ఉద్యోగం మారడానికి ప్రయత్నం చేయటం మంచిది. నిరుద్యోగులకు దూర ప్రాంతాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పట్టుదలగా కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేస్తారు. వ్యక్తిగత సమస్యలు ఎన్నున్నప్పటికీ కూడా వాటన్నింటినీ కూడా సామరస్యంగా పరిష్కరించుకుంటారు. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో మంచి ఆఫర్లు అయితే వస్తూ ఉంటాయి. విదేశాల నుంచి ఆఫర్లు, ఆహ్వానాలు అందుకుంటారు. విదేశాల్లో స్థిరపడడానికి అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు కూడా విదేశ సంబంధం ఖాయమయ్యే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాలు గౌరవప్రదంగా ఉంటాయి. వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి. అదనపు ఆదాయ ప్రయత్నాల సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఇది ఒక అనుకూల సమయము. ఈ యొక్క రాబోయేటటువంటి రోజులన్నీ ఈ 4 రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.